నల్గొండ జిల్లా దేవరకొండ మండలం కొమ్మేపల్లి గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. నూతనంగా వెన్నుపోబడిన గ్రామ సర్పంచ్ తిరుపతి నాయక్, ఉప సర్పంచ్లకు మాజీ వైస్ ఎంపీపీ చింతపల్లి సుభాష్ గౌడ్ పూలమాల వేసి శాలువతో సత్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో సాజిద్ పాషా, గ్రామ ప్రజలు, టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ యొక్క విజయోత్సవానికి ముఖ్య అతిథిగా పల్లా ప్రవీణ్ రెడ్డి హాజరై టిఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడారు.
తెచ్చుకోవడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిండు. సుభాష్ అనే నాయకుడు మీ ఊరుకుండడం గొప్ప విషయం. మరొక సందర్భంలో అవకాశాలు రాకుండొచ్చు, కానీ అవకాశం వచ్చినప్పుడు మీరు ఎంపీటీసీ గెలిపించారు, వైస్ ఎంపీపీ చేసారు. సరే, ఆ రోజు సందర్భంలో ఎంపీపీ కావాల్సిన అవసరం ఉండే, సరే ఆ సందర్భంలో పార్టీలు మారేటోళ్ళు మోసం చేసి ఉండొచ్చు, మీ ఊరు గురువే మోసం చేసి ఉండొచ్చు, నేనేం కాదనట్లేను. కానీ రాజకీయాలు ఎప్పుడు ఒక తిరుగు ఉండవు, సందర్భాలు ఒక తిరుగు రావు. ఆ రానున్న రోజు అవకాశాలు మనకు వస్తాయి, ఆ రోజు ఏం చేయాలో చేస్తాం. ఈ రోజు మీ ఊర్లో సర్పంచ్ పోటీ చేసిన అభ్యర్థిని నాకు తెలుసు, నా మా పిఎస్సిఎస్ లో ఒక భాగస్థుడు. నేనే కక్ష సాధింపు చేయాలంటే నేను నేను పోయిన పోయిన ఆరు నెలలు, నేను వచ్చిన ఆరు నెలల్లోనే ఆయన తలకాయ కోసుకొని కడుపు కొట్టాలని ఒకరి బాధ్యత నాది కాదు, వాడు ఉద్యోగం చేసుకుంటుండు. కానీ అనేక సందర్భాలు అనేక రకాలుగా చేసినప్పుడు కూడా అనేక రకాలుగా ఖాళీ అయినా కూడా మీ గ్రామస్తులు నా మీద అవిశ్వాసం తీర్మానం పెట్టించి పెద్ద పెద్ద రాజకీయం చేసిండు. అయినా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నాకు సుభాష్ లాంటి అండదండలు ఉన్నాయి, నాకు అనేక మంది అందరూ అండదండలతో నేను విజయం సాధించిన సాధించిన ఒక్కటి చెప్తున్నా, రాజకీయం రాజకీయం తిన్న చేస్తాము, ఎవరిని కడుపు కొట్టము. కాకపోతే రాజకీయం రోజు చేసే సందర్భంలో రాజకీయంగానే చేస్తాం. కానీ ఎంతసేపు మది మీద ఛాలెంజ్ చెప్పాలన్న ఆలోచన మాకు ఉండదు. మనం ఏందన్నా పని చేసి మనం పనితనం అడుగుతాం. అదేవిధంగా మేము పని చేస్తాం, లంచం అడగం, పని చేస్తాం, ఓటు అడుగుతాం. కానీ అవతల వాళ్ళు పని చేస్తారు, పైసలు ఇయ్యి అంటారు. వాళ్లకు మాకున్న తేడా కదే. ఈరోజు మమ్మల్ని అదే గెలిపిస్తుంది, అదే గెలిపిస్తారని కూడా భావిస్తున్నాం. ఇంకో విషయం కూడా చెప్తున్నా, గతంలో మీ ఊర్లో గెలిచిన పార్టీ పైన వచ్చింది, ఇప్పుడు కూడా గెలిచిన పార్టీ రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై ఇరవై ఐదులో టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, కేసీఆర్ అధ్యక్షులుగా ముఖ్యమంత్రి అవుతాడని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే శుభ సూచకం. మనం గెలుపుడు మనం గెలుపుడు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతాడు, మన సంక్షేమ కార్యక్రమాలు నేరుగా వస్తాయని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ కొంపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై రవీంద్ర కుమార్.
అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. ఎందుకంటే ఒక విషయం, ఈ ప్రాంతం అంతా గతంలో కమ్యూనిస్ట్ పార్టీకి కంచుకోట ఉండేది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మన కూతపేట దూరం నుంచి, ఆయన ఊరు పక్కన దాటితే అన్ని ఊర్ల నుంచి దేవరకొండ దాకా, కొంపెల్లి దాకా కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అంటే మళ్ళీ కూడా ఇప్పుడు కంచుకోట బీఆర్ఎస్ పార్టీకి సాధించింది. ఎందుకంటే ఒక విషయం, ఈ వేదిక మీద ఉన్న ప్రముఖులు సుభాష్ కావచ్చు, ఈ గ్రామ సర్పంచ్ కావచ్చు, అంతేకాకుండా మా మిత్రుడు అక్బర్ బీర్బల్ కావచ్చు, బషీర్ అంటాం కానీ సర్పంచ్ అంటే ఇదే విధంగా మా దసరు నాయక్ గారు కావచ్చు, అంతేకాకుండా ధరం సింగ్ సభావర్త మా మిత్రుడు మాతో పాటు అన్ని అన్ని విషయాల్లో పనిచేస్తున్నటువంటి ధరం సింగ్ కావచ్చు, అందరూ కూడా ఈ కృషిలో విజయ పాత్ర పోషించారు. ఎందుకంటే మేము గతంలో కూడా చూసినాం, ఇప్పుడు చూస్తున్నాం, ఎప్పుడు కూడా మీ గ్రామానికి మీకు వాగుండేది, ఆ వాగు పక్కన వాగు ఎప్పుడు ఎండిపోయేది. కేసీఆర్ ప్రభుత్వం నుంచి కూడా కృష్ణా జలాలను మా వాడుకుంటున్న రీతి ఏడుందంటే మీ వాగులో చూస్తే కృష్ణా జలాలు వచ్చినాయి. మరి గతంలో కృష్ణానది పక్కనే పోతుంది, మా కృష్ణానది అంటే ఏదో తెలియదు. కానీ ఈరోజు కృష్ణానది వాడుకున్న వాటాలో మీ కొంపల్లి కూడా ఒక భాగస్తులు. మా బొడ్డుపల్లి చెరువులో కూడా మేము చూస్తున్నాం కృష్ణా నీళ్ళు రావడం, మీకు మీకు వరదలాగా ప్రవహించడం, ఇప్పుడు కూడా మద్దతు నుంచి పోతున్నాయి. దీనికి కారణం కేసీఆర్ గారే. కేసీఆర్ గారి ప్రణాళికలే ఈరోజు మనం నీళ్లు మన గ్రామాలకు రావడం జరిగింది. ఫ్లోరోసిస్ ఉన్న మాట వాస్తవం, కరువు ఉన్న మాట వాస్తవమే. గతంలో కమ్యూనిస్ట్ పాలన ఉన్నప్పుడు, కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు సరే కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వాలు ఉన్న సమయంలో ఇక్కడ కరువు నీటి సమస్య ఉండే, నీటి ఎడ్డల సమస్య ఉండే, మంచినీటి సమస్య ఉండే. కానీ అవి కూడా అధిగమించడం అది కేసీఆర్ గారు, రవీంద్ర కుమార్ గారి గొప్పతనంతోనే. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం, ఇప్పటికి కూడా మనం ఎప్పుడైనా కూడా ఈ ఏరియాలో మనం కంచుకోటగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఆ ముసలా ఉంది, ఆ వయసు ముప్పై యాభై అరవై సంవత్సరాలు ఉండొచ్చు. ఆ యాభై అరవై సంవత్సరాలు ఈ ఊరికి వచ్చినప్పుడు నెత్తి మీద బిందెలేసుకొని నీళ్లు తెచ్చుకునేది. కానీ ఈ రోజు వచ్చే కోడళ్లకు నెత్తి మీద బిందెలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంటి ముందు తిట్టే నల్లా వచ్చింది. ఇది కేసీఆర్ గారి ఘనతే. మరి అంతే గొప్పగా సాగునీటి వచ్చింది, తాగునీరు వచ్చింది. అదేవిధంగా మీ ఊర్లో కూతపేట దూరంలో పాఠశాల కూడా గురుకుల పాఠశాల రావడం జరిగింది. పిల్లలు చదువుకోవడం కోసం పాడుపల్లికి వచ్చేది. కానీ ఈ రోజు మంచి చదువుకున్న పిల్లలు ఈ పాఠశాలలో చదువుకుంటున్నారు. కాబట్టి అనేక మంది డాక్టర్లు అయ్యారు, అనేక మంది ఇంజనీర్లు అయ్యారు. ఇవాళ కేసీఆర్ గారి గొప్పతనం, రవీంద్ర కుమార్ గారి గొప్పతనం, ఈ దీనికి కారకులు కూడా సుభాష్ గారు నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే నా నా దగ్గరికి ఎప్పుడైనా వచ్చినప్పుడు మా ఊళ్ళోకి ఈ సమస్య ఉంది, ఇది కేటీఆర్ గారితోనో ఇది ఎవరితోనో చెప్పించి ఈ పని చేయించాలన్న బాధ్యత అనేక సందర్భాల్లో చెప్పించేది. నేను అనేక సందర్భాల్లో పై వారికి నాయకులకు కూడా విజ్ఞప్తి చేసి అనేక అనుసంధానాల్లో సుభాష్ మా కొంపల్లి గ్రామానికి ఏమైనా వస్తే మా ఊరు పెట్టుగా మా ఊరు పెట్టుగా అనేది. కానీ గతంలో సర్పంచ్ ఓడిపోయినా, ఇప్పుడు ఎప్పుడు ఓడిపోయినా ఓడిపోయినా గెలిచినా కూడా.